50 రోజుల పాటు జరిగిన ఈ కులగణన సర్వే రిపోర్ట్ రానే వచ్చేసింది. ఈ రిపోర్ట్లో అన్నీ అవకతవకలే, అన్నీ తప్పుడు లెక్కలే అని మండిపడుతున్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు, అలాగే ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష పార్టీలు. అసలు ఈ కులగణన సర్వే రిపోర్ట్లో ఏముంది, వీటిపై పలువురి అభిప్రాయాలేంటో చూద్దాం. telanganaలో అగ్రకులాల శాతం కేవలం 7%, మిగిలిన 93% బీసీ, ఎస్సీ, ఎస్టీల కులాల వారే ఉన్నారు. కానీ ఈ కులగణన సర్వే వెనుక త్రిబుల్ ఆర్ కుట్ర ఉందని డీఎస్పీ పార్టీ అధ్యక్షుడు విశ్వరాధన్ మహారాజ్ త్రిబుల్ ఆర్ రాహుల్, రేవంత్ రెడ్లపై ఒక ఇంటర్వ్యూలో మండిపడ్డారు. 20 లక్షలకు పైగా బీసీలను తప్పించారు, 10 లక్షలకు పైగా ఎస్సీలను తగ్గించారు, 5 లక్షల జనాభాను ఎస్టీలకు తగ్గించారు, 15 లక్షల జనాభాను అగ్రకులాలకు పెంచుకున్నారు. ఈ సర్వే వెనుక ఉన్న కుట్ర ఏంటంటే telanganaలో 93% బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఉండగా కేవలం 7% ఉన్న అగ్రకులాల వారు రాష్ట్రాన్ని ఎలా పాలిస్తారు? ఈ విషయం తెలిస్తే మన రెడ్ల పరువేమైపోతుంది అని లెక్కలను తారుమారు చేశారు అని డీఎస్పీ ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షుడు ఈ కులగణన సర్వేను తీవ్రంగా ఖండిస్తున్నట్టు చెప్పుకొచ్చారు. గణన అంటే తల అని అర్థం. ప్రతి తలకి ఈ భూమిపై ఉన్న సంపదలో వాటా ఉంటుందని అర్థం. అలాంటిది ఈ కులగణన సర్వేతో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని డీఎస్పీ అధ్యక్షుడు మండిపడ్డారు. వీటిని వెంటనే సరిచేయాలని డిమాండ్ చేశారు. బీసీ లెక్కలపై దుమారం అంటూ 21 లక్షల దాకా తగ్గించారని బీసీ సంఘాలు ఫైర్ అవుతున్నాయి. సమగ్ర కులగణన సర్వేపై అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. 2011 సెన్సెస్తో పోలిస్తే పెరిగిన జనాభా కేవలం 20 లక్షలేనా అంటూ V6 వెలుగులో ప్రచురణ అయింది. ఇక నమస్తే telangana విషయానికి వస్తే బడుగులపై పిడుగు, కులగణనలో గందరగోళం, 10 ఏళ్లలో పెరిగిన telangana జనాభా 2 లక్షలేనా అంటూ నమస్తే telangana రాసుకొచ్చారు. 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర జనాభా 3,50,00,000 అయితే 2014 సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం 3,68,00,000. అలాగే ఇప్పుడు తాజాగా కులగణన ప్రకారం చెప్తున్న జనాభా లెక్క 3,70,00,000. అంటే 10 ఏళ్లలో పెరిగిన రాష్ట్ర జనాభా కేవలం 2 లక్షలేనా అంటూ నమస్తే telangana ప్రచురించింది. తప్పులు తడకగా కులగణన నివేదిక ఇచ్చారని R krishnaiah ఆరోపించారు. కులగణన సర్వే నివేదిక తప్పులు తడకలుగా ఉందని బీసీ ఉద్యమ నేత బీజేపీ ఎంపీ R krishnaiah ఆరోపించారు. గతంలో కన్నా బీసీల జనాభా తగ్గిందని, ఓసీల జనాభా పెరిగిందని చూపడం వెనక కుట్ర ఉందన్నారు. నివేదికపై సీఎం రేవంత్ సమగ్రంగా సమీక్షించాలని, పూర్తి పారదర్శకతతో గణాంకాలను వెల్లడించాలని డిమాండ్ చేశారు. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా బీసీల తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. బీఆర్ఎస్ హయాంలో చేసిన సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం 10% ఉన్న ఓసీల జనాభా ప్రస్తుతం 15% పెరిగినప్పుడు బీసీల జనాభా మాత్రం 52% నుంచి 46% ఎలా తగ్గుతుందని నిలదీశారు. ఇక 10 ఏళ్లలో బీసీ జనాభా మాత్రమే తగ్గిందా? ఈ నివేదికను తాము ఒప్పుకోబోమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్, అలాగే బీసీ మేధావుల ఫోరం వ్యవస్థాపకుడు టి చిరంజీవులు స్పష్టం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో 90%, పట్టణాల్లో 40% కుటుంబాల్లో మాత్రమే సర్వే జరిగిందని, ఈ నివేదికను అసెంబ్లీలో ఆమోదిస్తే బీసీలకు అన్ని రంగాల్లో తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆయన చెప్పుకొచ్చారు. ఈ లెక్కలను సరిచేయడానికి రెండోసారి కులగణన సర్వే నిర్వహించాలన్నారు. ఇక నిన్న జరిగిన అసెంబ్లీలో బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాల్లో రాష్ట్ర ప్రభుత్వంపై ప్రతిపక్ష బీఆర్ఎస్ విమర్శలు ఎక్కుపెట్టిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ ఆరోపణలపై కాంగ్రెస్ సర్కారు వివరణ ఇవ్వనుంది.